ఐపీఎల్ మెగా ఆక్షన్కు ముందు జరిగిన ఫ్రాంచైజీ ఓనర్ల సమావేశం వాడి వేడిగా సాగింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Mega ఆక్షన్కు ముందు రిటెన్షన్ ప్లేయర్ల విషయంలో ఫ్రాంచైజీ ఓనర్ల నుంచి అభిప్రాయాలు సేకరించాలని బీసీసీఐ భావించింది. ఇందుకోసం ముంబై వాంఖడే స్టేడియంలోని బీసీసీఐ ప్రధాన కార్యాలయంలో ఐపీఎల్ ఫ్రాంచైజీ ఓనర్లకు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ మీటింగ్లో ఈసారి ఐపీఎల్ ఛాంపియన్ అయిన Kolkata Knight Riders owner Shahrukh Khan, ఫైనలిస్ట్గా నిలిచిన Sunrisers Hyderabad owner Kavya Maran, Punjab owner Ness Wadia, Preity Zinta ఇలా ప్రముఖులంతా వచ్చారు. అయితే రిటెన్షన్ ప్లేయర్లు ఎంతమందిని టీంతో ఉంచుకోవాలి అనే విషయంలో ఓనర్ల మధ్య వాడి వేడి చర్చ జరిగినట్లు తెలుస్తోంది. అసలు షారుఖ్ ఖాన్, కావ్య మారన్ అయితే వింతగా మెగా ఆక్షన్ని ఇప్పటికిప్పుడు పెట్టాల్సిన అవసరం ఏముందని వాదించారంట. ఐపీఎల్ గెలిచిన టీం సభ్యులను ఎలా వదులుకుంటామంటూ, వాళ్లకు ఏమని చెప్తామంటూ షారుఖ్ ఖాన్ మీటింగ్లో ప్రతిపాదనను ఉంచారంట. అనూహ్యంగా ఈ ప్రతిపాదనకు సన్ రైజర్స్ ఓనర్ కావ్య మారన్ నుంచి కూడా సపోర్ట్ లభించింది. వీళ్ళిద్దరూ కలిసి మెగా ఆక్షన్కి బదులుగా కావాలనుకుంటే మినీ ఆక్షన్ని పెట్టాలనే తీర్మానాన్ని ప్రవేశపెట్టారని తెలుస్తోంది. అయితే ఇదే సందర్భంలో షారుఖ్ ఖాన్కి పంజాబ్ కింగ్స్ ఓనర్ నెస్ వాడియాకి మధ్య హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగింది. మెగా ఆక్షన్ జరగాలని, అయితే రిటెన్షన్ ప్లేయర్ల విషయంలో ఆ సంఖ్య 8 వరకు ఉండాలని నెస్ వాడియా సూచించారట. దీనికి షారూఖ్ నుంచి వ్యతిరేకత వ్యక్తమైంది. మినీ ఆక్షన్కి వెళ్దామని, ఇందులో మరే అంశం ఉండక్కర్లేదని షారూఖ్ చెప్పడంతో మాట మాట పెరిగిందని, ఆ తర్వాత బీసీసీఐ పెద్దలు కలగజేసుకుని సమస్యను సద్దుమణిగించారని తెలుస్తోంది. అయితే ఓనర్ల మీటింగ్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదని బీసీసీఐ ప్రతినిధి ఒకరు చెప్పారు. ఇది కేవలం ఫ్రాంచైజీల అభిప్రాయాలు తెలుసుకోవడానికి మాత్రమే ఏర్పాటు చేసిన సమావేశం అన్నారు. వచ్చే ఏడాది మొదటి భాగంలో ఐపీఎల్ మెగా ఆక్షన్ జరిగే అవకాశం ఉంది.